10th క్లాస్లో గంగ జాతర లెసన్లో చదువుకుందాము. ఒక పేరా ఇచ్చారు కదా, గంగ జాతర. రాయలసీమలో ప్రతి గ్రామంలో కనిపించే గ్రామ దేవత గంగమ్మ. తిరుపతి గ్రామ దేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. తిరుపతిలో వారం రోజుల పాటు ఈ గంగ జాతరను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కూతురు పెళ్లి, కుప్పనూర్పుడు, గంగ జాతర అన్నీ ఒకసారి వచ్చినట్లుంది అనే సామెత తిరుపతి, నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా వినిపిస్తుంది. అంటే ఈ మూడు కార్యక్రమాలలో ఒక క్షణం కూడా తీరిక ఉండదు. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసినప్పుడు కానీ, వడ్లు కుప్పనూర్పేటప్పుడు కానీ, గంగా జాతర కార్యక్రమంలో కానీ, ఇలాంటి సమయాలలో ఇవి హెవీగా ఉంటాయని దీని మీనింగ్ అనమాట. తీరిక ఉండదు అని అర్థము. ఆడపిల్లను వేధించే ఒక దుర్మార్గుని సంహరించి గంగమ్మ దేవతగా వెలిసిందని ఇక్కడి వారి నమ్మకం. అందుకే ఇక్కడి ప్రజలు గంగమ్మను తమ ఇంటి ఆడపడుచుగా గౌరవించుకుంటారు. వారం రోజుల పాటు భక్తులు వివిధ రకాల వేషధారణలను ధరించి ఈ జాతర ప్రత్యేకత. తలపై వెయ్యి కళ్ళు దుత్తలు, అనేక కన్నాలు పెట్టిన చిన్న కుండ పెట్టుకొని, శరీరానికి వేపాకు వస్త్రాలుగా ధరించి, అడుగడుగున పొర్లు దండాలు పెడుతూ చిత్ర విచిత్ర వేషధారణలతో, డప్పుల దరుపులతో, పంబజోల వాయిద్యాలతో పరవశంతో ఊరిగిపోయే నాటు నృత్యాల నడుమ తిరుపతి గంగమ్మ వారిని దర్శించుకుంటారు. కులమత ప్రాంతాలకు అతీతంగా తిరుపతిలో జరిగే గంగ జాతర తెలుగు జానపద సంస్కృతికి నిలువుటద్దమని చెప్పడం జరిగింది. ఈ గంగ జాతరను వచ్చి మన తిరుపతి ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా కరుణాకర్ రెడ్డి గారు ఏం చేశారంటే, మనకు ఒక ప్రత్యేకత ఉండాలని మన గంగ జాతరను రాష్ట్ర ప్రభుత్వము గుర్తించి రాష్ట్ర పండుగలో చేర్చారనమాట. ఈరోజు కూడా ఆయన అమ్మవారికి సారె తీసుకెళ్లారనమాట. అది కాబట్టి గంగ జాతర చాలా ఫేమస్. ఇప్పుడు చాటింపు వేశారు, వారం రోజులు ఉంటుంది. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని గంగ జాతర అందరూ సంబరంగా చేసుకోవాలని ఆశిస్తున్నాను.